Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
హరి హరి నాయనా.
ఆ,
కళాకారుల బృందం, బుడిగజంగల కళాకారుల బృందం, కనకాపురం vaDyal వారి వరం laxmana chanda మండలం.
ఆహా, అవును, ఆ, ఆహా,
వాళ్ళు మాత్రం బడుగురు కొండ కథ.
ఆ,
అయితే రాయుడు వరం రక్పతి రాయుడు, రక్పతి రాయుడు దమ్మరాయుడు వరం అని మాత్రం కుమారుడు.
ఆ, ఆహా, అవును,
జగపతి రాయుడు కొడుకు రక్పతి రాయుడు, రక్పతి రాయుడు భార్య ఎవరు పెళ్ళాయుడు, శంకరాయుడు బిడ్డ దమ్మరాయుడు చెల్లె, బలుగురు దమ్మవరు దమ్మవరు పెళ్ళాయుడు.
అవును, ఆహా, ఆహా, పెళ్ళాడిండు
పెళ్ళాడుకొని మాత్రం మాడగడకు వచ్చి మాడగడక అప్పుడు పల్లె వరం పట్ల కట్టకట్టంగా, పాలు వంగిచ్చి పల్లె కట్టంగా, ఊరు పోసి ఊరు కట్టంగా, పట్టమే నవాబు ఆయన బుద్ధి జ్ఞానం ఇచ్చి అడవంటి మాత్రం నా దండుకు మాత్రం మాత్రం పట్టల కోసం పోతాను పోయితే దండుకు ఏ లక్ష దండుకు విద్య నేర్పితే పటవడి మాత్రం పట్టలు ఇత్తని చెప్పి ఇచ్చిండు నవాబు.
అచ్చి, ఆ, ఆ, ఊరుగట్టంగా, ఆహా, మెచ్చి, ఆ, అవును, నవాబ్, అవునవును, ఆ, ఆహా, ఉమ్, ఆహా, ఉమ్,
సాము చెప్పిండు. సాము చెప్పి ఆ పట్టాలు తీసుకొచ్చిండు. పట్టాలు తీసుకొచ్చి బేస్లకు వంచిండు లక్ష్మణరాయుడు. పంచిన తర్వాత మళ్ళా వాళ్ళు వడవడి మాత్రం నీళ్లు లేక అల్లాడిపోతుంటే పట్టణమే నవాబు మళ్ళీ పిలిచిండు.
ఆ, ఉమ్, ఆహా,
12 లక్షల దండుకు మళ్ళీ విద్య నేర్పిస్తాను చెప్పి ఆ ఎప్పుడు వరకపోయిండు.
ఆహా, ఆ,
ఆ రక్పతిరాయుడు మాత్రం పట్టణమే ఉండంగా ఆ దమవ మాత్రం కొండగట్టు వనమల వరం పోయెత్తే 41 రోజు చేసి 41 రోజు నాడు ఆ తల్లి ఆగిట్ల వడబండి చాపేసుకొని పండుకుంటే కొండగట్టు వనమల వరం భగవంతుడు ఆ వనమంటి గంగాస్థానం పోయి రావంగా మాత్రం ఉగాది ఉరిమి కొట్టి దగదలు దంచుకొట్టి ఆ బొమ్మలో చెమట ఉట్టి ఆ చెమట ద్వారా మాత్రం దమవ నోట్ల పడ్డది.
ఆ, ఆ, అవును, ఆ, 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 దంచి కొట్టి చెమట కొట్టి, ఆహా,
దమవ నోట్ల పడితే భగవంతుడు కోరుకొని హనుమల స్వామి దమవ సంతానం ఇచ్చిండు.
ఆ, ఆహా,
కొండగట్టు వనమల వచ్చే వరం ఇస్తే అమ్మా దమ్మవ నీ కడుపులో కొడుకు పుడతాడు, నా వరం ఇచ్చే కొడుకు పుడతాడు, నీ భర్త వచ్చినాక నాకు ఎవరి కొడుకు అని చెప్పంటే నా పేరు చెప్తే అంటే వరం చే పుట్టిన చెప్పంటే అంటే 27 ఏళ్ళు అవసే, చెప్పకపోతే 1000 ఏళ్ళు అవసరం చెప్పి భగవంతుడు వెళ్ళిపోయాడు కొండగట్టు వనమల స్వామి.
అరమిత్తే, ఆ, అవును, ఆ, 27 ఏళ్ళు అవసరం. హనుమన్న స్వామి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత ఆ దమవ గర్వసిన పిల్లగాడు పుట్టిండు కొండలరాయుడు.
ఉమ్, అవును,
అడవంటి మాత్రం చక్కని పిల్లగాడు పుట్టిండు.
ఆహా,
చక్కని బొంగమూతి పంగణం పడి కూడా అనమాట ఓరా అరిషదు దేవుని పద్మ వీలుపై ఇంద్రియాలు కళ్ళు చిత్రై కన్ను అడవంటి మాత్రం ముడివే జిట్టాడు తోక.
అవును, అవును, ఆ, ఆహా,
ఆ రక్పతిరాయుడు వాడి కొడుకు కొండలరాయుడు ఎప్పుడు జన్మించిండో జన్మించి 5 రోజుల పిల్లగాడైపోయిండు.
అవును, ఉమ్, ఆ, ఆ, ఆ,
5 రోజుల పిల్లగాడి తర్వాత ఆ రక్పతిరాయుడు వచ్చి దమ్మవని అడుగుతుండు, ఈ పిల్లగాడు ఎక్కడి, నేను ఓకముందు సంతానం లేకుండే నీకు ఈ సంతానం ఎక్కడని చెప్పని దమ్మవని బాధ పెడుతున్నాడు.
ఆ, లేకుండే, ఉమ్, బాధ పెడుతుండు,
ఈ కథ కారణం వీడికి వచ్చింది.
పొడిచింది, ఆహా,
తర్వాయి భాగం చెప్తున్నాం, తర్వాయి భాగం చెప్తున్నాం వినండి.
ఆహా,
అప్పుడు వాడమంటే రాఘవా ఆనాడు దినం లోపల
అవునవును, ఆ,
రాయుడా రక్పతి రాయుడా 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 రక్పతి రాయుడా
రాయుడా రఘుపతి రాయుడా రాయుడా రాయుడా
ఇంతవయ్య రక్పతి రాయుడా రాయుడా
రాయుడా రాయుడా రఘుపతి రాయుడా రాయుడా,
ఏమి పాపము నేను చెయ్యాలే రాయుడా, ఏమి పాపము
అన్నయ్యను నేను చెయ్యాలే రాయుడా,
పరై పురుషుల ముఖము చూడాలే రాయుడా, పరై పురుషుల
బలే బలే రామన్న రాయుడా రాయుడా,
పాపి గర్భవతి నేను చెయ్యాలే రాయుడా,
ఆ రామన్న రాయుడా రాయుడా.
రాయుడా రప్పది రాయుడా, నేను పరవరి ముఖం చూడలే,
చూడలేదు.
అవునవును.
పాపి గర్భవతి చేసుకోలేదు, అన్నం గుర్తులేదు, పుణ్యం గుర్తులేదు. నేను ఏమంట చెప్పాలా రాయుడా రప్పది రాయుడా?
గుర్తులేదు.
అన్నప్పుడే వెళ్ళ చెప్పన్నావు.
అవు
పిల్లగాడు ఎట్లా ఉంటేనే దమ్మవ్వా,
తిన్న రామన్న రాయుడా రాయుడా.
పిల్లలు ఎట్లా ఉంటేనే దమ్మవ్వ,
చెప్ప వార్తలు చెప్పవే దమ్మాయి.
చెప్పు రాయుడా రాయుడా.
చెప్ప మంచి మాటలు దమ్మవ్వ,
చెప్తేనే మంచి మాట, లేకపోతే చెడు మాట. ఒళ్ళు చంపుగా తీసి ఒళ్ళు కూడా కొడతానే.
ఏ రాయుడా అన్నయ్య రామన రాయుడా రాయుడా.
ఒళ్ళు పగలా కొట్టాలే దమ్మవ్వ.
రాయుడు రక్పతి రాయుడే రాయుడు
రాయుడు పడబడ పండే కొరికారా రాయుడు,
రాయుడే రాకపోతే రాయుడే రాయుడా.
పడపడ పండ్లు కొరికి ఉలసి మీసము దిద్ది గుర్రాల కొట్టే జరుబంది అందుకున్నాడే రాయుడు.
అవునవును. రాయుడా జరబంది అందుకున్నాడే రాయుడా.
పచ్చి బాలింతలి దమ్మవని పల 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 దెబ్బలు కొడుతుంటే నా ఇన్నా బామ్మ పలువురి దమ్మవ్వా, ఆ ఒళ్ళు వలగా పోతుంది దమ్మవ్వా.
అవునవును. ఆ దమ్మమ్మ. అన్న రామన రాయుడా రాయుడా.
దెబ్బలు కొట్టుతున్నాడే రాయుడు.
నా అన్నయ్య రామన రాయుడా రాయుడా.
ఎడపట్టి కొడుతుంటే ఎన్ను వలిగిపోతుంది, కుడి పట్టి కొడుతుంటే రక్తాలు కారుతున్నాయి.
అవును.
భగవంతా దమ్మవ్వ ధరతి పైన పడిపోయి కొడుకా పిల్లగాడు జన్మిస్తే కుమారా, నా వచ్చే గోసలు వచ్చేరా కొండయ్యా.
ఆహా. అవునవును. ఆహా. అన్నయ్య రామన రాయుడా రాయుడా.
భర్త పాదము పట్టిందే దమ్మవ్వ,
ఆ భర్త పాదం పట్టిందే దమ్మవ్వ.
నేను అన్ని పుణ్యం ఎరగలేదయ్యో రాయుడా.
ఆ అన్నయ్య రామన రాయుడా రాయుడా.
దమ్మవని దెబ్బలు కొడుతుంటే రక్పతి రాయుడు పల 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 దెబ్బలు కొడుతుంటే ఎండ కొడితే ఎండ కలుగుతుంది.
అవునవును. ఆహా.
కుడి పట్టి పడితే వాడి రక్తాలు కారుతున్నాయి. ఆ వెన్నంత రక్తాలు కారుతుంటే ఆ నోటికి రక్తాలు, ముక్కులకి రక్తాలు, కళ్ళకెళ్ళి ఉతకాలు కారుది.
అవును. కారి.
దమ్మవ ధరతి పైన పడిపోయి కొడుకా నా జన్మిస్తేవి కుమారా జన్మిస్తేవి అని నాకు వచ్చే గోసలు వచ్చని చెప్పి
రాయుడా రప్పతాయుడా, ఏమంట చెప్పుకోవాలా రాయుడా? ఏమన
ఏమంటా చెప్పుకోవాలా రాయుడా అన్న
లెక్కలేని దెబ్బలు కొడితీవి రాయుడా,
ఈ రాయుడా లెక్కలేని దెబ్బలు కొడితీవి రాయుడా.
ఎక్కడి కొడుకుని అడుగుతున్నావా రాయుడా?
ఎక్కడ కొడుకుని అడుగుతున్నావా రాయుడా.
ఎక్కడి పిల్లలని అడుగుతున్నావా రాయుడా? ఎక్కడి పిల్లలని
అన్నయ్య రామన్న రాయుడా రాయుడా.
రాయుడా? ఎక్కడి కుమారుడు, ఎక్కడి పిల్లడు, ఎవరిని ఉంచుకున్నావు, గర్వం చేసుకున్నావు, ఈ పిల్లవాడు నేను లేని టైంలో ఎట్లా పుట్టిండు అని చెప్పి అడుగుతున్నావా?
అవును.
పోయి భర్త రాకపోతే రాయుడు, ఇటువంటి పిల్లగాడు నా గర్భాన పుట్టిండు. ఈ పిల్లగాని పరిస్థితి చెప్పాలంటే మన కొడుకు బతుకు అందరిస్తుంది, చెప్పకపోతే మన కొడుకు బతుకు మంచిగా ఉంటుంది.
అందరు అయిపోతుంది. ఆవు.
లేదు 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 నాకు చెప్పాలా, చెప్తేనే మంచి మాట, లేకపోతే ఒళ్ళు వలగొడతా అని చెప్పి.
నా మాట విను అయ్యా, నా మాట స్వామి.
వర్రంగా పానం తెచ్చుడే.
లేక లేక మనకు నలుగురు కుమారులు పుట్టిండ్రు, ముగ్గురు వడంగా పెడుతులే కానీ చిన్న కొడుకే అందంగా ఉన్నాడు, దగదగదగ మండుతున్నాడు, పండుగ ఇలా కాంతి ఉన్నది.
అవును.
ఆడు అందంగా ఉండని గంగల ఓని పిల్లగాడు ఎక్కడ పిల్లగాడు అని చెప్పాడు అని చెప్పి దమ్మవ చెప్పకపోతే బండ మీద మంట వేసి కట్టెలు వేసి కట్టెలు కాల్చి నగ్గనిప్పుక తీసేసి ఆ ఎర్రటి వడవడి కాలిన బండ మీద అమ్మ దమ్మవని పొర్లిస్తాడే రాయుడు,
ఆవు. బండ మీద దమ్మమని పొర్లిస్తాడే రాయుడా.
అన్న రావణ రాయుడా,
బండ మీద పొర్లిస్తాడే రాయుడు.
అన్నయ్య రామన రాయుడా రాయుడా.
పలువురోని కాందాలు పల్లె ఒకటి సమానం.
మల్లెపూల సమాధానం.
అది.
ఏయ్ బుర్రగా వచ్చి చచ్చిపోతే లోకలైనా ఓరు పల్లెపూరు సమానం.
ఆహా. బలి బలి. అవును.
నా అంశముల పేరు వచ్చేనే దమ్మవ్వ,
దమ్మవ్వా వంశముల పేరు వచ్చేనే దమ్మవ్వా.
చెప్పు పిల్లగాడి పేరు చెప్పే దమ్మవ్వ,
అన్నయ్య రామణ రాయుడా రాయుడా.
ఎక్కడ పిల్లగాడు చెప్పవే దమ్మవ్వ,
అన్న రామణ రాయుడా రాయుడా.
ఎట్లా పిల్లగా జరిగించని చెప్పి ఆ బంగారేకుల బండ పైన బండ కాల్చి ఇవ్వడం ఆమె పొర్లెత్తుడు నడిచాపోల పొర్లెత్తుడు దమ్మవ్వ అమ్మ విల విలగొట్టుకుంటాయే
నిజం బాధపడుతుంది. ఏ దైవామ దైవామా
కాళ్ళు మొక్త రక్పాది రాయుడా,
దైవామ దైవామా
కొట్టి సప్పకు ఓ తండ్రి,
దైవామ దైవామా
తిట్టి సప్పకు ఓ తండ్రి,
దైవామ దైవామా
కాళ్ళ మీద పొరలాడుతుంది,
దైవామ దైవామా.
కాళ్ళ మీద పొరలు అన్నీ కడుపులు తల పెట్టినా ఎంత కాళ్ళు మొక్కినా రక్పది రాయుడు వినలేడు.
తల పెట్టినా గాని వినలేడు.
వినకపోతే ఆ దమ్మవ దమ్మ వేసి స్వామి
పోయి రప్పతిరాయుడా చెప్పేదాకా కాదు చెప్పేదాకా కాదు అని చెప్పంటున్నావు.
ఆవు
చెప్తా చెప్తా కానీ ఒక ముచ్చట చెప్పొద్దులంటే మన కొడుకు 27 ఏళ్ళ హౌస్ అవుతుంది,
ఏమాట
20 ఏళ్ళ అవసరం
చెప్పపోతే 20 ఏళ్ళ హౌస్ అవుతుంది.
ఏం లాభం అయిపోయింది.
ఏ విధంగా చెప్పాలను
1000 ఏళ్ళ హౌస్ ఉంటే మన కొడుకు మన అవసరం ఉద్ధరిస్తాడు.
ఆవు
మరి 27 ఏళ్ళ హౌస్ ఉంటే మనం మోహం చూడము, గమ్మ చూడము, ఏం చూడము.
నడవంతర పని.
పుట్టిన 27 ఏళ్ళకు కూడా ఇంకా పెళ్లి కాకుండా ముందే అర్థమైపోతాడు, అంతే కదా.
ఆవు
నా మాట విను, 27 ఏళ్ళ హౌస్ చేయకుండా చేయకు, 1000 ఏళ్ళ హౌస్ ఉండేటట్టు ఉండని.
ఉండని
లేదు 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 దమ్మవ్వ బలుగులు కాదంటే పల్లెపూడి సమానం.
సమానం.
రోగం వచ్చేది లోకులు మెచ్చరు, జ్వరం వచ్చేది జనులు మెచ్చరు, లడైకు ఎదురు వచ్చే వాడు మాత్రం లడతో బరోబరి.
జనం మెచ్చరు
ఈ జీవితం బలుగురు కాదంటే బల్లిమూడు సందం.
బరోబర్ నిజం.
చెప్పు పిల్లగాని పేరు చెప్పే దమ్మవ్వ,
పిల్లగాని పేరు చెప్పావే దమ్మమ్మ.
పిల్లగాడు ఎక్కడి పిల్లాడే దమ్మవ్వ,
అన్నయ్య రామణ రాయుడా రాయుడా
అడిగే రక్పతి రాయుడే రాయుడు.
రాయుడు రాకపోయి రాయుడే రాయుడా.
రక్పతి రాయుడు ఎప్పుడు ఖచ్చితంగా అడిగిండో దమ్మవ్వ పల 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 ఏడ్చి ఎట్లా చెప్తున్నది.
అవునవును.
అయ్యా రక్పతి రాయుడా, ఎంతో కాళ్ళు గడుపులు మొక్కి ఎంత దండ పెట్టినా ఇనకత్తివి.
అవునవును.
అయ్యా నువ్వు పట్లమైన పిలిపించింది కదా, 10 లక్షల దండుకు ఇద్దరు నేర్పపోయినావు నువ్వు.
అవు ఇద్దరు నేర్పవేను.
పోయితే నా భర్త ఒక్కసారి కాక 2 సార్లు నా నవాబు రప్పించే, మరి నవాబు నా భర్తను చంపుతాడా బతికిస్తాడా అన్న బాధతో నా ముత్తేతనం నిండాల భగవంత, నిన్ను కూడా నా పసుకుంకుమ ఉండాలని చెప్పి నీ బాధ కోసం నీ కోసం నీ బాధపడి కొనగట్టవనం వల్ల వరము చిన్నగా అయితే పూయాలు ఎత్తినే ఓ రాజా,
బతుకుతాడా? అవును. అన్నయ్య రామన్న రాయుడా రాయుడా
కోరి పూయలు నేను ఎత్తినే ఓ తండ్రి,
రాయుడా కోరి పూయలు నేను ఎత్తినే నాయనా.
అనో వల్ల పూయాలు చేసుతీ రాయుడా.
అరవల్ల పూయాలు వేసిన రాయుడా.
అయ్యా రక్పతి రాయుడా, కోరి అనమల పూజ చేసిన 40 రోజులు చేసి 41 రోజు నాడు ఆకిట్ల పడమంటే మాత్రం శ్రీ సాపేసుకుని పండుకుంటే
అవును.
అనమల్ల వరణ పుట్టిండు.
అవును.
హనుమల్ల వరం వచ్చే నాకు జన్మించిండు అయ్యా.
జన్మించిండు.
ఆ వనమల స్వామి కడవ వచ్చేని చెప్పిండు.
కొండగట్టు వడమల్ల వరణ పుట్టిండా?
అవును.
చెప్పి ఏమన్నాడు?
కొండగట్టు వడమల్ల వరణ పుట్టి అర్ధరాత్రిలో నీ వద్ద వచ్చి దమ్మవ్వ నా పూజ ఎప్పుడు చేసినావో
అచ్చి
చేసేవావు.
నేను మెచ్చి నీకు సందర్భాలు ఇచ్చినా వీరుడు వడమ పుడతాడు నీ గర్భాన, నీ కొడుకు పుడతాడు, నీ అంశం తీస్తాడు, ఎంతమంది పాదాలు నా శత్రువుడు పుడతాడు, ఈ కొండగట్టు వరణ పుట్టిండని చెప్పి నీ భర్తతో చెప్పకు.
అవును. ఆహా.
చెప్పుకుంటే 27 లాసు, చెప్పపోతే 1000 లాసు
గట్టి చెప్పిండు.
ఏ లాసు?
అని చెప్పి చెప్పిండా.
చెప్పిండమ్మా.
అయ్యో బామా బలుగుడు అమ్మవ్వ, కొండగట్టు వడమల్ల వరణ పుట్టినా చెప్పి నాకు తెలిసిన పడితే నిన్ను విన్ని దెబ్బలు కొట్టబోతుంటే నిన్ను అడగపోతుంటే
అవును, అప్పుడు కాలు
అడగపోతుంటి.
మరి
పట్టిందే దమ్మవ్వ,
అన్న రామన రాయుడా రాయుడా,
కాళ్ళు పట్టుకున్నది భర్తాయి,
అన్నయ్య రామన రాయుడా రాయుడా,
కొడుకు చేతుకిచ్చిందే భర్తకు,
ఆ కొడుకు చేతుకిచ్చిందే భర్తకు.
కొడుకుని చేతుకు విత్తే రాయుడు రక్పది రాయుడు రాగవా పలపాల పలపాల కన్నీరు పిండు.
కన్నీరోడి పిండు.
కొడుక నాయనా, నీ తల్లిని బాధ పెట్టి కొడుక, బాధ పెట్టి బాధ పెట్టి నీ పేరు అడుగుతి కొడుక, నీకు 20 ఏళ్ళ అవసాయరా నా తండ్రి.
అవునవును. అన్నయ్య రామన రాయుడా రాయుడా,
అనమండ్ల మాట తప్పది ఓ కొడుక,
అన్నయ్య రామన రాయుడా రాయుడా.
అనమండ్ల మాట తప్పది కొడుకు అని చెప్పి కొడుకును పట్టుకుని ఏడ్చిండు.
ఏడ్చాడు.
ఏడ్చి దమ్మవ్వా, నీ భక్తి వచ్చినా నాకు దుఃఖం తెచ్చినావు, మన కళ్ళ కొడుకు భక్తి ఎంత మన కళ్ళ ముందు చాలు, నీ కొడుకు పేరు పెడతాను చెప్పి వరము చే గొడవల్ల వరమని పుట్టిండు కదా,
ఆహా. ఆవు ఆవు 27 నవసైపాయి.
కొండగట్టు వరణ పుట్టిండు.
ఈ పిల్లగాడి పేరు కొండరాయుడు అని పేరు పెట్టి ఎప్పుడు చేతికి ఇచ్చిండు, తల్లి చేతికి ఇచ్చిండో ఆ పిల్లగాడి పెద్ద చెప్తుంది దమ్మవ్వ.
కొండల రాయుడు. దమ్మవ్వ.
ఇప్పుడు వర రక్పతి రాయుడు నా బాబు ఎప్పుడు వచ్చిండో ఆ కాగితం పట్టుకున్నాడు.
అవునవును. ఆహా.
పొత్తులా పొలసకెళ్ళి పొత్తులా పొలస నిలవసలు కాడ మానమాన మత్తుల కాడికి చిన్నగైనా వచ్చిండే రాయుడు.
అన్నయ్య రామల రాయుడా రాయుడా, శభాష్ రాయుడా, ఆగారం పోతున్నాయి రాయుడా,
ఏడిగా ముడిగేళ్ళు ఆగపోతా ఉన్నాయి చెరువుకు, అలుగులో పోతా ఉన్నాయి నీళ్ళైనా.
అరుగులా పోతా ఉన్నాయి నీళ్ళైనా,
ఏనుగ మునిగే నీళ్లు ఆగబోతున్నాయి అలుగులో.
అంటే అరువులకి వడగా ఏం చెరువు రిన్నంగా మిగిలిన నీళ్ళన్నీ అగాధం పోతున్నాయి.
అరుగులా పోతున్నాయి,
పోంగ బాగా చూసి రక్పతి రాయుడు
ఆగారం పోతున్నాయి.
అగాధం పోయి ఆగా అన్ని గంగలపడుతున్నాయి.
ఆహా.
పోతుంది.
ఏ పంటకు పండిస్తలేవు, ఎన్న పనికెత్తలేవు.
పనెత్తలేవు.
ఈ రక్పతినాడు వచ్చిన 7-3 నీళ్ళు, ఇన్ని నీళ్ళని కట్టు పెట్టాలని చెప్పని ఎన్నో పంటలు పండియచ్చు
ఆవు
ఎంతో ఎత్తుపోడగా తెలియదు.
అంతే కదా అని ఆ మానమాన మత్తల మీద ఆ అలుగున్నది కదా, అలుగు అలత్రి పోసి చిన్నగా కట్టాగట్టారా రాయుడు,
ఆవు. చిన్న కట్టలు కట్టేరా రాయుడా,
మత్తలకు ఎప్పళ్ళు పట్టుకున్నాడే రాయుడు.
చిన్నగా మత్తలు కట్టారా రాయుడు,
మొత్తం మీరు కట్టేరా రాయుడా,
రాయుడు రక్పతి రాయుడు
అన్న రమణ రాయుడా రాయుడా.
రాయుడు మన కిందికి మత్తలు కట్టి మీదికి అలుగు తీసిండు.
కట్టి ఆ తీసి ఆ బీదస్తులకు ఇచ్చిన పట్టలకు రక్తలేని పొలముకు పుష్కాలము నీళ్ళు కాలి ఆగబోయే నీళ్ళకి అలుగులు కట్టి ఎత్తలకు మత్తలకు ఎత్తలు కట్టి అలుగులు తీసిండు.
అలుగులు కట్టి
కాలాలు తీసి గడప తీసి పారుతుంటే పంటలు వండుతున్నాయే చిన్నోడా,
పంటలు వండుతున్నాయే రాయుడా.
పంటలు వండిస్తాడే చిన్నోడా,
అన్న రమణ రాయుడా రాయుడా
మానాల గాడి చుట్టూరా చిన్నోడా,
రాయుడా బలి బలి రమన్న రాయుడా రాయుడా.
మానాల గడి చుట్టూ పాడవాడు కాలు సందు లేకుండా ఆరి పొలాలు ఎత్తున్నాయి.
అవును.
లేస్తుంటే లేస్తలేరు.
కైకిలి పోదామంటే మంది దొరుకుతలేరు, గడ్డి వీకుదామంటే మంది దొరుకుతలేరు.
దొరుకుతలేరు.
ఉన్నదే మాడలపల్లె పెద్ద ఊరు కాకపోయా పబ్లిక్ లేకపోయారు.
మానలపాలే లేకపోయారు.
ఈ పొల సంబంధంతో సగం వచ్చిండు వాళ్ళకు
ఉన్నదంతా సగం మంది ఊరు కాదు, ఉన్నాయి 10-12 ఇళ్ళు.
ఆవు
ఆ 10-12 మంది ఏడ కాసుకుంటారు?
ఏదైనా ఆడక ఆడక సరిపోదు.
కాసుకుంటారు కాక రఘుపతి గారు ఏమంటాడు, ఏమైనా నా ఊరికి పోతే 1 రూపాయి వేసాడు, 2 రూపాయలు ఎత్తని చెప్పన్నాడు. మన వారికంటే పూల సగళ్ళే ఉన్న పబ్లిక్ అంతా
అవునవును.
మొత్తం మంది వచ్చింది.
ఆ మానలపల్లెకు చిన్నగా దార పడతారా రాయుడా రాయుడా
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
మానాల పల్లె లోపల రాయుడా మానాల
అన్న రామన్న రాయుడా రాయుడా
రప్పరాయుడి చేతి కిందికి రాయుడా రప్పరాయుడు
రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా.
కైకిలైన వచ్చుతున్నారా రాయుడా కైకిలైన
అన్న రామన్న రాయుడా రాయుడా.
ఆ రప్పరాయుడి చేతి కిందికి కైకిలు వస్తున్నారు.
అట్లా కైగిలేబట్టి ఇట్లా కలుపులు కాబట్టి పంటలు పడబట్టే పంటలకు పుష్కాలు పడుతుంటే రక్పతిరాయుడు చీకటి చింతల గరిసెలు కట్టి అట్లా గరిసెలు కొట్టి అట్లా గరిసెలు రింపారే రాయుడు.
పంటలు వండబట్టే. ఆవు బలి బలి రమణ రాయుడా రాయుడా.
ఆరుగాల పొడవడి అవసరపడ్డా కరువటగాడి తగ్గకుంటా తెలుసుతున్నాడే రాయుడు.
అవును. బస్ రాయుడా అన్న రమణ రాయుడా రాయుడా.
మానాలకు గడికి చిన్నోడా
అన్న రమణ రాయుడా రాయుడా.
అట్లా ఘర్షణ కొట్టే రా చిన్నోడు,
అన్న రమణ రాయుడా రాయుడా.
ఘర్షణ నింపుతున్నాడే రాయుడు.
బలి బలి రమణ రాయుడా రాయుడా.
అట్లా ఘర్షణ నింపుకుంటా చేరిండు. ఆ చేరంగా అయితే 77 దేశాలకు పడ్డది కంటవాడే. ఎట్లా ఒరే తమ్ముళ్ళారా చూసినావా, ఆడు మన చేతి కింద జీతం ఉండి, మన చేతి కింద పాలేరుండి, బానిసగా ఉండి గోదలు మేపినోడు, ఎడ్లు మేపినోడు, ఎట్ల పండు తీసినోడు, పసల పండు తీసినోడు, ఎడ్లు వడబడి దొడ్డ కొట్టాల చచ్చిపోతే ముసలి కొట్టు తీసినోడు, అటువంటి వారికి మనం పిల్లలు చెల్లిత్తిమి.
ఎట్లా? అవును. జీతం ఉండి ఎడ్లు మేపినాడు. తీసి పారేసినాడు.
చెల్లించింది కాక 5 బిగల భూమి ఇత్తిమి. 5 బిగల భూమి ఇచ్చింది కాక మా పల్లి 3 పల్లి ఇత్తిమి.
కొద్దిగా అంత సందిస్తే కొండలు వాగిండు.
వాకిండు
కొండల వాకిడు
5 బిగాల భూమి మన సెల్లె కదా, మన తోడ ఉంటే సెల్లె కదా, మరి మనతోని బాగా పంచుకోపోవడా, దేశం రాజ్యం పంచుకోపోవడా?
12 బిగలు చేసే
పంచుకుంటుండే.
పంచుకోక ఆడిబిడ్డ పుట్టిన దానికి మానలపల్లి ఇచ్చేద్దాము, 5 బిగాల భూమి ఇచ్చేద్దామని చెప్పి చేసినాం. ఇచ్చేస్తే కొద్ది అంత సందిస్తే కొండలు వాగిండు.
5 బిగలు 10 బిగలు చేసే చేసిండు
5 బిగాలు అయింది, 100 బిగాలైంది. అయిందా? అయింది కాక మానవ మత్తలు కట్టి ఆగాదం పోయి నీళ్ళు కూడా ఆరాద్రి కట్టి
కట్టి
ఆవు
అలుగులు పెట్టి తుమ్ములు పెట్టి ఆ బోర్డర్ కూడా వారిస్తున్నాడు. అప్పుడు ఇప్పుడు పండిస్తున్నాడు, పుష్కరమైన పంటలు పండిస్తున్నాడు.
రఘుపతి రాయుడు. ఆవు
మరి కైకిలు మన ఊళ్ళో మన కైకిలు ఎట్టికి వచ్చేటోళ్ళు, ఎట్టికి సేవ చేసేటోళ్ళు
ఆవు ఎట్టి కష్టం నిజం
ఆయన కైలాస దొరకపోతున్నాడు,
పైసలు వేసి పైసలు కూడా రాసిపడా
ఆశపడతాడు,
ఆశపడతాడు.
అదే అని పైసా బాగా అయింది, కైకిలు వేసి దొరకపోతున్నాడు అంతే కదా.
తొలకపోతున్నాడు. ఆవు
ఇప్పుడు వరంగా
ఆయన అతను చెప్తామంటే, ఆయన ప్రాణం చెప్తామంటే మనకు గంట ముఖ అక్షరం ఉండదురా చిన్నవాడా.
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
రాయుడా రాయుడా
పేరండి సఫలమంటారే దేశాయిలు,
రాయుడా ఎల్లమ్మ
ఇడా బలే బలే రామన్న రాయుడా రాయుడా
ఆయన ప్రాణం మనమే దిద్దామా చిన్నవాడా.
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
అన్నా అట్టగాదే ఇప్పుడు రఘుపతి రాయుడు ఎందుకు పైకి వచ్చిండు అని చెప్పంటే చెప్పాలా?
ఎట్ల పైకి వచ్చిండు?
ఈ చెరువు ఓల పొలిమేర ఉన్నది, మన పొలిమేర ఉన్నది.
ఇది మన పొలం ఉన్నది ఉన్నది మనది.
ఈ చెరువు మనదా మనది.
మనది
ఆవు
మన చెరుకు ఆలద్రి కట్టి ఆ నీళ్ళు కూడా హక్కున్నదా?
హక్కు లేదు, హక్కు లేదు.
హక్కు లేదు. మన చేతి కింద వాళ్ళు నిరడిసిన్నాం, నిరడిసిన్నాం కావిడి ఉంచు.
నీడసిన్నాం. ఆవు
ఒక్క నీరుడు బొట్టు నీళ్ళ బొట్టు అలా దాపు అటు అదు.
నీటలే పక్క. ఇగో చిన్న నీడిసిన ఈ పక్షము, నీడిసినేమో ఆయన నీరటోడు,
పోవద్దు, వాళ్ళకు నీళ్ళు పొలం అంతా ఎండిపోవాల.
అవు అవు
మన నీరటోడు నీరటెల్లి గాడు.
అన్నిటి వెళ్ళాడు.
నీరటెల్లి కానీ మనం ఉంచుతామంటే పుడుతుంది కయ్యం, ఏడ పుడుతుంది కట్టకడ,
అవు
కట్టకడ
నీళ్ళు పట్టేయాలంతే.
చెరువు కట్టకడ కయ్యం పుడితే ఆయన ప్రాణం మనం దిద్దామే చిన్నవాడా.
అన్న రామన రాయుడా రాయుడా
ఏ తలలు కొడదాము రాయుని,
నా అన్న రామన రాయుడా రాయుడా
పడవలు పగలు పెట్టి రే దేశాయిలు.
నా బలిబలి రమణ రాయుడా రాయుడా.
మోడీ కౌతుబడి కేశవరాయుడు, ఎల్లుడు వసంతరాయుడు, కవ్వల నరసింహరాయుడు, బీరుపూరి బింకోయి పంతులు
అవును అవును
70 ఏళ్ళ దేశాలు ఏమంటారు? ఏమి రావడా నీళ్ళ బొట్టు పోకుండా చేస్తే ఆ నీళ్ళ బొట్టు పోక పోషణాలు ఎండిపోతాయి, పండే పంట మనకు ఎండిపోతుంది.
అవును.
ఆ గోరు గడిపినంత అన్నం లేక ఆహారం లేక మన దగ్గరికి వచ్చి ఏడుకుంటారు అని చెప్పి ఆ నీరటి ఎల్లుగా ఎల్లుగా నిలుచుకున్నారు. నీరటి ఎల్లుగా నిలుచుకొని ఏమంటారు? ఒరే నీరటి ఎల్లి కావాలి అక్కడ మా పల్లెకు నీళ్ళు ఒక్క బొట్టు పోకుండా వాడు కావిలి ఉండు, ఎవరు వచ్చినా కానీ రక్త బొట్టు కానీ నీళ్ళ బొట్టు ఇయ్యకు అని చెప్పి 70 ఏళ్ళు దేశాలు నీరటి ఎల్లి కానీ కావిలి ఉంచి రే దేశాయిలు
అవును. లీలబొట్టి చిన్న కావిలి ఉంచి రే దేశాయిలు,
నీళ్ళ కాడ కావిలి ఉంచి దేశాయిలు నీళ్ళ కాడ
లీలకాడ కావలించి రే దేశాయిలు.
ఆడు నీరటి ఎల్లయ్యా ఎల్లయ్యా
అన్న రామన రాయుడా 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 పోయేటి లీలకు రా రాయుడా
పోయేటి లిల్లా గోరా ఎల్లయ్యా చిన్న కట్ట కట్టరా ఎల్లయ్యా
చిన్న కట్ట కట్టి రా రాయుడా
నీళ్ళు పోకుండా చేసారా ఎల్లయ్యా
అన్న రామన రాయుడా రాయుడా.
ఆ నీరటి వెళ్ళ చేసిన మాట వినడు. ఏమరా దేశాల్లో అన్నం పెట్టిన వాళ్ళు వాళ్ళే, నాకు జీతం ఇచ్చే వాళ్ళు వాళ్ళే, వాళ్ళ మాట వినకపోతే నడుతుందా అని
కావు ఆలే నడది నడది.
అని చెప్పి
ఆడు గుత్పకట్ట చేత పట్టుకొని ఎల్ల మెసలు కట్ట విధికి పోయి పోయేటి నీళ్ళ కడ కట్ట కోసిండు.
అవునవును. ఆహా
కట్ట పోసి ఒక్క చుక్క బొట్టు బయటకు వెళ్ళకుండా నీళ్ళ బొట్టు బయటకు వెళ్ళకుండా కావిలి ఉన్నాడ.
పోషండా
ఆహా
ఎప్పుడు కావన్నాడో
కావిలి ఉండేవారి కంటే అప్పుడు నా నీళ్ళు ఇప్పుడు బంద్ అయిపోయినాయో.
బంద్ అయినాయో.
రఘుపతి రాయుడు పొద్దున లేచిండు, తెల్ల కట్టకట్టి దెంగుర్తు, తెల్ల కట్టకట్టి గుర్తు లేకపోయా.
ఆవు గుర్తులేదు, గుర్తు లేకపోయా.
పొద్దున లేచి నిలబడి ఎత్తు గుర్తు కట్ట పట్టుకొని పొలం కాడికి పోతా చెప్పి పొలం కాడికి వెళ్ళు.
పొలాలు అక్కడికి వచ్చాడు, నెర్రలు కొట్టినాయి,
పొలం కాడికి పోయారు కంటే సుక్క బొట్టు లేవు రా రాయుడా సుక్క బొట్టు.
నీళ్ళ బొట్టు లేవు రా రాయుడా.
చీమ నెలలు కొడుతున్నాయి పొలమంతా, పొలముండి చీమ నెలలు కొడుతున్నాయి.
ఈయన పొట్టకు వచ్చింది, ఈయన బయట టైం వచ్చింది.
అవును. ఆవు
పొట్ట వడవడు వీడ బయటకు వచ్చింది కదా, ఈయన టైం లోపల పొలమైన టైం లోపల నీళ్ళు లేవు.
బయటకు వచ్చింది. నీళ్ళు లేవు.
ఈ నీళ్లు ఎట్లా అయిపోయాయి అని చెప్పి కట్టె పట్టుకొని సీద తూంకాడికి వచ్చిండు.
తూంకాడికి వచ్చాడు.
తూంకాడికి వచ్చేవాడు తూంకాడ రెడీ ఉన్నాడు ఎల్లయ్య.
అన్నిటి అలా ఉన్నాడు.
ఎల్లయ్యా నేటెల్లయ్యా, నీకు పుణ్యం ఉంటుందిరా, నీకు ధర్మం ఉంటుందా?
అవు ఎందుకు అదే
చూడు, పొట్టకచ్చి దాని మీద దెబ్బ కొడుతున్నావు.
ఆవు
నేను మాత్రం పిల్లగల కోడని, నాకు నలుగురు కొడుకులు చూసినావు కదా, నాకు మూడేళ్ళ పల్లిచ్చిండ్రు, నేను పొల వ్యవసాయం చేసుకుని బతున్నా.
అవును.
ఒరే నీరటెల్లయ్యా, ఒరి నీరటెల్లయ్యా
ఎల్లయ్యా ఎల్లయ్యా ఎల్లయ్యా
అచ్చ నీళ్ళు ఆపెయ్యకురా ఎల్లయ్యా,
అన్న రామన్న రాయుడా రాయుడా
నీకు చాలా పుణ్యం వస్తాదే ఎల్లయ్యా,
అయ్యా అన్న రామన్న రాయుడా రాయుడా
నీళ్ళు కూడా వదిలిపెట్టవురా ఎల్లయ్యా.
అయ్యా బలి బలి రామన్న రాయుడా రాయుడా.
ఒరే ఎల్లయ్య పుణ్యం ఉంటుంది, నీళ్ళు వదిలిపెట్టరా పొలం అంతా ఎండిపోతుంది, సీమ నెలలు కొట్టి చెక్కలు వారుతుంది.
అవునవును.
ఎక్కడే నీళ్ళు నీళ్ళు ఎక్కడి
ఆగబోయి నీళ్ళకు ఆరిద్ర కట్టినా
ఆనిద్ర
ఆగంపేట నీళ్ళు మా నీళ్ళు ఆగపోతే ఇటు పోతాయి, నీకు అవసరం వాళ్ళు పెడతా నీకు.
చూడు చూడు, అట్ట ఆగబోతే నీకు రావు నాకు రావు.
కానీ 70 ఏళ్ళ దేశాయిలు అలా వాళ్ళ తోడ ఉంటే సెల్లె నీకు ఇచ్చిండ్రు, మానల పల్లె ఇనాం ఇచ్చిండ్రు, 5 ఎకరాల భూమి ఇనాం ఇచ్చిండ్రు, ఒక పోతుకూర ఒక ఎద్దునిచ్చిండ్రు, ఒక కుక్కి బండి ఇచ్చిండ్రు.
ఆవు ఆవు
కానీ సెరిచ్చిర్రా నీకు?
సరే ఇయ్యలేదు ఇయ్యలేదు,
సెర్ల సెర్లు ఇల్లు ఇచ్చిండ్రా? మరి సెర్లు భూమి అనగా నువ్వు వాళ్ళ తిరగట్టి నీళ్ళు వండబట్టి నీకు అక్కే ఉన్నది.
హక్కు లేదు.
ఎల్లయ్యా చూడు, మర్యాదతో అడుగుతున్నా, నీకు పుణ్యం ఉంటుంది.
ఆహా
నువ్వు పనోడివే, నేను 64 చేతి కింద పనోడివే,
ఆవు
పని ఉంది.
నాకు కూడా పనోడివే. చిన్న నువ్వు నా నీళ్ళు ఇత్తువంటే నేను కూడా మాత్రం వాళ్ళు పెట్టినట్టు ఎరం పెడతా, అట్లు పెడతా.
ఆవు
రారని రెడీ ఎల్లయ్యో ఎల్లయ్యా,
నా అన్న రామన ఎల్లయ్యా ఎల్లయ్యా
తెగిన రెండు మడకలు అట్లయినా
అన్న రామన రాయుడా రాయుడా
అట్లు పెడతా ఎల్లయ్యో ఎల్లయ్యా,
బలి బలి రామన రాయుడా రాయుడా
మారాజు ఎల్లయ్యా ఎల్లయ్యా,
అన్న రామన రాయుడా రాయుడా
నీకు పుణ్యమత్తది ఎల్లయ్యా,
బలి బలి రామన రాయుడా రాయుడా.
నీకు పుణ్యం ఉంటుంది ఎల్లయ్యా మహారాజు ఎవరు పుణ్యం అని చెప్పి గదవ పట్టుకున్నాడు.
పంటలన్నీ ఎండిపోతున్నాయి,
అవునవును.
పంటలు ఎండిపోతున్నాయి, నేను కాకింది కాక మీరు అట్లా ఎండిపోతున్నారు,
నీళ్ళు నీళ్ళు అంటావు,
నెరలు కొడుతున్నాయి పాపం పొలాలన్నీ
నీళ్ళు లేక.
నీళ్ళు నీ పంటలు ఎండిపోతే మాకేమైనా అక్కేమా?
అక్కడ.
నీళ్ళు ఇయ్యవా?
ఊరు కాలితే అన్నం బయట నేను అటువంటి వాడిని, ఊరంతా
ఆవు ఆవు
రక్తం ఇయ్యవు
కాలిపోయింది, నేను అయితే కాలిపోను.
ఆవు
అయితే నీ రక్తం నీళ్ళు ఇయ్యవు,
అన్ని ఎండిపోయినా నిన్న రోజులు నీళ్ళు మండి మడి ఎండిపోతుందా?
ఎండిపోదు.
మళ్ళీ ఎండిపోదు.
నా మండి చూసుకుంటా, నీకైతే నీళ్ళు సుక్కకి ఇయ్య.
ఒక్క బొట్టు నీళ్ళు.
రక్తం ఇస్తే కూడా నీళ్ళు ఇయ్యవు.
నీళ్ళు ఇయ్య అంటారు నేను, అది ఎంత ముచ్చట
వాడు ఎల్లయ్యా నా రవాటి లొల్లి అవుతుంది, మరి లొల్లి బాగా అవుతుంది.
లొల్లేదు పర్వాలేదు, కొట్టుకున్నాడు కొట్టుకుందాం, నా రక్తం ధర వస్తా నీళ్ళు ధర.
ఆవు ఆహా అది అవునవును.
ఎప్పుడైతే వాడవాడి నేను ఎల్లయ్యా ఏం చెప్పన్నాడు అడవంటే రాఘవ రక్పతి రాయుడు క్యూమంటే కీక కొట్టారా రాయుడు,
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా
కిపుమంటే కీక కొట్టే రాయుడే రక్పతి రాయుడు, తుముకాడికి రానే వచ్చారా
రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా.
తూము దట్ట మేలు వీకెరా,
రాయుడా తుమ్ముదట్ట మేలు వీకరా రాయుడా.
నీళ్ళు కూడా పోతా ఉన్నాయే.
ఏ రాయుడా నీళ్ళు కూడా పోతానున్నాయే రాయుడా.
తూము దట్ట వేసే వరకు నీళ్ళు కూడా పోతుంటే నీళ్ళు కూడా పారుతున్నాయా.
అవునవును. రాయుడా నీళ్ళు కూడా రాయుడా రాయుడా.
రాయుడా రావన్న రాయుడా తూము దట్ట వీకుదా చెప్పి తూము దట్ట కడికి పోయిండు రక్పరాయుడు.
ఆ తూము దట్ట వీకేసుడు
రఘుపతి రాయుడు
వీకేసుడు.
రక్పరాయుడు వల్ల తూము దట్ట వీక టైంలో పట్టి నిన్నటి దొరికిండు.
దురికాడు.
విద్య పెట్టిన ఎలా
తలిగే యుద్ధము తలిగరా,
రాయుడా తరిగే విద్యాము తరిగే రాయుడా.
తలిగే లాడాయి తలిగరా రాయుడా,
రాయుడా తరిగే లడాయి తరిగే రాయుడా.
నిరటెల్లి దాని తోటి రా.
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
రాయుడా
ఒక్క గంట విద్య అయితే 2 గంటల యుద్ధం చింతాకంత సందు ఇవ్వాడే ఎల్లినాడు.
అవును. ఏ రాయుడా బలి బలి రామన్న రాయుడా రాయుడా.
రక్తరాయుడికి చింతాకంత సందుత్రుడు ఎల్లయ్య, ఏమునంత సందుత్రుడు రక్పతిరాయుడు.
ఆహా ఆహా
ఒక్క గంట 2 గంటలు యుద్ధం చేసిండు.
ఆహా
దట్ట పెట్టబోతాడు ఎల్లయ్య, తీయబోతాడు రక్పతిరాయుడు.
ఏలే.
చెరు తూము కట్ట మీద లొల్లి అయిందంటే ఒక్క గంట కాదు 2 గంటలు కాదు, 3 గంటల యుద్ధం చేసిండు, ముష్టి యుద్ధం చేసిండు.
అవునవును చేశాడు.
ఆ కట్ట మీద లొల్లి విద్య తోలి ఎత్తుంటే లక్ష వేల మంది చూస్తుండ్రు. వాళ్ళు కాపులు చెరుకట్ట కింద పొలం నీళ్ళు పెట్టచ్చిన చూడంగా పొలాస రాజులు కాపులు వచ్చుతున్నారు.
అవును కాపులు. అబ్బా మంది.
ఆ చూడంగా భగవంత కోపం వచ్చింది రక్పతిరాయుడికి.
ఆవు
అవునవును.
ఏ ఆడికాడికండి కట్ట పడితే పిల్లలు విడితే వాడు బల్యం, ఎరకలు గిద్దాలు ఇచ్చిన బల్యం, ఏ సుత్తే నల్ల కట్టలు వేస్తే 7 కట్లు, అడవంటి మాత్రం పంచిన ఒక బల్యం.
బల్యం. అవును బల్యం.
ఆ నిగటిలు కానీ గిర్ర గిర్ర దింపిండు, జురవాళ్ళ చేత పట్టి తన మీద తలగొట్టారా చిన్నవాడా,
తల మీద తలగొట్టే రా చిన్నోడా.
నిలబెట్టి తలగొట్టిండే ఎల్లంది
తలగొట్టి తలగొట్టి రా చిన్నోడు.
రాయుడు రక్పతి రాయుడే రాయుడు.
రాయుడా రాయుడే రాయుడే రాయుడా.
ఎల్లమ్మ చెరువు కాడ, ఎల్లమ్మ చెరువు కాడ నిలబెట్టి తలగొట్టేసిండు.
అవును తలగొట్టిండు.
నిలబెట్టి తలగొట్టి ఆ తలని మాత్రము నిమ్మ చెట్టుగా అరగట్టిండు, జుడవాళ్ళతోటి కట్టేసిండు.
ఓలు రఘుపతి రాయుడు. అబాబాబాబాబాబా.
మొన్న ఎమ్మడిపోయి వీర తెలియంది చెరు దట్ట వీకిండు, తూము దట్ట వీకిండు, నేను వారబట్టి ఏం చేసుకుని చేసుకోపో అని చెప్పి ఆ రక్పతి రాయుడు మాడగాడికి వెళ్ళిపోయిండు.
అవునవును. నీళ్ళు వారబట్టి వెళ్ళిపోయాడు.
ఎప్పుడు వెళ్ళిపోయిండో ఆ పొత్తుల పోలస కాపులు చూసిండ్రు, ఒరే నీళ్ళు చంపేసిండ్రు
అవునవును. చంపేసాడు. అబ్బాబాబా బలవంతుడు, అంత బలవంతుడు.
అని చెప్పి ఆ కాపులు దేశాయిల వద్ద కత్తారే కాపులు,
దేశైల వద్ద కత్తరే రాయుడా.
అయ్యా ఓ దేశాయిలారా రాయుడా,
రాయుడా అన్న రామన్న రాయుడా రాయుడా.
లబలాబ బతుకుంటా వచ్చే కాపులు దేశాల వద్ద రారే వచ్చేరా రాయుడా,
ఏ రాయుడా దశల వద్ద రాని వత్తరా రాయుడా.
ఓరి దిక్కము దువ్వడి కేశవరాయుడే
ఏ రాయుడా దువరి కేశవరాయుడే రాయుడా.
దువ్వడి కేశవరాయుడు ఎల్లుళ్ళ వేషం రాయుడు నిమ్మల అమ్మమ్మాది రాయుడు గంగా చేకుండి రాయుడే రాయుడా,
అవునవును. ఏ రాయుడా బలే బలే రామన్న రాయుడా రాయుడా.
ఆలంచే సోమరాయుడే రాయుడా,
ఏ రాయుడా బలే బలే రామన్న రాయుడా రాయుడా.
సిల్వాలేని గంగారాయుడే రాయుడా,
ఏ రాయుడా సిల్వలేని గంగ రాయుడే రాయుడా.
అరవెల్లి సింగాల రాయుడే రాయుడే.
ఏ రాయుడా ఆరవెల్లి సింగాల రాయుడే రాయుడా.
దానవాటి మాత్రం పొత్తుల పొల సవేలే కేశవరాయుడు తిరిగచ్చిండు. కాబులో ఎడత్తిన చెప్పాడు వీడు.
అవును. ఆహా.
అయ్యా నీళ్ళని చూడంగా నీళ్ళ కాడ నొల్లు పుట్టి
లేలుటి
రఘుపతిరాయుడు మీ చేతి కింద ఉన్నప్పుడు, జీతం ఉన్నప్పుడు రఘుపతిరాయుడు ఏం తెలనోడు అనుకున్నాము.
ఆవు
అనుకున్నాం.
ఎడ్డివాడు గుడ్డివాడు పిసవాడు ఏం తెలనోడు, ఆయన పాపం తల్లిదండ్రులు చచ్చిపోయారు అమ్మేదనుకున్నాము.
ఆవు ఆ మీద మనిషి అనుకున్నాం.
రఘుపతిరాయుడు అబ్బా బాబా ఏం రఘుపతిరాయుడు అయ్యా, పులిని చూడొచ్చు రఘుపతిరాయుడు చూడరాదు,
ఆహా. సుర్రాదు
రాదు.
పులితో యుద్ధం ఆడచ్చు రఘుపతిరాయుడు యుద్ధం మీ 70 దేశాలు ఉన్నారు కానీ మీ 70 దేశాలు ఆ రఘుపతిరాయుడు ఆరికాల కిందకి పనికిరాదు.
ఇద్దవాడు రాదు. ఆవు.
రఘుపతిరాయుడు నీళ్ళు ఇవ్వమని చెప్పి అడిగితే నిరటెల్ల నీళ్ళు ఇవ్వకపోతే దట్ట వీకవేండు, దట్ట వీకపోతే నిరటెల్ల అడ్డమైతే నిరటెల్ల దొరకబట్టి ముక్కు ముఖం చూడకుండా కోర్ల కోపం తెచ్చి ఆ చంద్రవేదం పాడుగా నా చంద్రవేదం ఎట్లా ఉండదు అయ్యా, ఆడికాడికి ఎండి కట్టు, అడపసిన బంగారు కట్టు, దసరా మానేనాడు నరమనిషిని ఆరాధించిన బల్లెమట.
చూడకుండా ఆవు. బావు నిజం
ఆ బల్లెం తీసిండైతే దగ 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 మెడుతున్నది.
మెడుతున్నది.
ఒక్కరిది ఒక సిరత్ అనేది మొన్న ఇక్కడైంది.
సామాన్య బాల్యం కాదు అది.
ఎప్పుడు చెప్పిండో
ఆ నీరటెల్లది సిరత్ నరికిండు, భయపడకుండా కళ్ళు దగ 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 మెడుతున్నాయి. ఆ సిరత్ తీసిండు, ఆ చెట్టు ఆ దుర్వాకుతో చెట్టు కట్టేసి మాండ్ల పల్లెకి వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిండు.
ఎప్పుడు చెప్పిండో దేశాయిలు పాడుసుడు విక్రమార్కుడు అయ్యిండ్రు.
ఆహా.
ఒరే తమ్ముళ్ళారా, ఇప్పుడే నీరటి ఎలిగని చంపిండు,
అవునవును.
అవు
మన ప్రాణ బతుకుతాడు, బతకలేడు అని చెప్పి రాఘవార దేశాయిలంతా పొత్తుల పొలస దేశాయిలంతా చిన్నగా కళ్ళ చూసి రే చిన్నువాడా,
బతికేనేడిగా. అవునవును. బలి బలి రామణ రాయుడా రాయుడా.
రఘుపతి రాయుణ్ణి రా చిన్నువాడా,
అన్న రామణ రాయుడా రాయుడా.
ఎవడి పానాలు దిద్దాము రా చిన్నువాడా,
ఎవరి పానము దిత్తమా రాయుడా.
ఎవడి ప్రాణాలు తీసి నీసి ప్రాణాలు తీసి ఆని ప్రాణము దిద్దాము రా చిన్నువాడా.
అవును. అన్న రామణ రాయుడా రాయుడా.
పడై పగలు పడ్డాయి దేశాయిలకు,
ఆ పాట పదవడ్డాయి పగాలు
దేశాయిలకు పగలు పడ్డాయి నాయన.
పగలబడ్డాయి.
రఘుపతిరాయుడు నీరటెల్లి చంపిన దానికి రఘుపతిరాయుడు పానం తిద్దాము అని చెప్పి అన్నావు. రఘుపతిరాయుడు మనకి ఏమవుతాడు?
బామ్మడిది
బామారు
బావవుతాడు.
బావ అవుతాడు.
మన శల్యమ్మవాడు.
ఆవు.
మరి రఘుపతిరాయుడు పానం తిద్దాము, మన శల్యం ఏమవుతుంది?
ముండవుతుంది.
ముండా
మరి పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లల మట్టుకుని మన ఇంటికి చేర్చేవాడు కలకదు కదా.
చిన్న పిల్లలు ఉన్నారు కలకలనే.
లేదు కలకల గంగల ఓడి.
కానీ రఘుపతిరాయుడిని పిలిపిద్దాము, పిలిపించి నువ్వు ఈ తప్పు ఎందుకు చేసావు అని చెప్పి అడుగుదాము.
అడుగుదాం.
మరి నాయన చెప్తాడా అన్నయ్య చెప్తాడా? ఈ మాట అడుగుదామని చంపేసాడు ఎందుకే?
పోదాం పని.
ఆహా, మాట అడుగుదాము.
2 నిమిషాలు. శ్రీ గణేశ దేవ ప్రభు నిత్య మంగళం,
శ్రీ గణేశ దేవ
నేసదేవ బాబు నిత్యమంగళము.
దబు చేత మము బోవు స్వామి మంగళం,
స్వామి మంగళము,
చేతమము పోవు స్వామి మంగళము శ్రీ గణేశ దేవ ప్రభో నిత్య మంగళము.
శ్రీ గణేశ దేవ ప్రభు మంగళము.
శ్రీ గణేశ
ఆ పుట్ట మీది కొమ్మ పుతారించిన కొమ్మ,
పుట్ట మీది కొమ్మ పుతలించిన కొమ్మ,
పొంకి లేచిన కొమ్మ వనందివా కొమ్మ శ్రీ గణేశ దేవ ప్రభో.
ఆ శ్రీ గణేశ
నరపురుషాట మా దేవుడట పతకచరుడట పరుమతుడట శ్రీ గణేశ దేవ ప్రభో.
నిత్య మంగళం.
శ్రీ మంగళార్తి వారికి మోక్ష పరమంగళార్తి వారికి.
జై.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.